జిల్లాలో నకిలీ ఎరువుల బాగోతం బట్టబయలైంది. ఓ అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారం మేరకు త్రిపురాంతకంలో భారీగా నిల్వ ఉంచిన ఎరువుల బస్తాలను గుర్తించారు. ప్రముఖ కంపెనీ అయిన ఐపీఎల్ పేరుతో నకిలీ ఎరువులను రైతులకు అంటగడుతున్నారు. గతంలో గుంటూరు జిల్లాలో వెలుగు చూసిన ఈ కుంభకోణంపై విచారణ చేపట్టగా దాని మూలాలు త్రిపురాంతకం మండలంలో దొరికాయి. సోమేపల్లి గ్రామంలో విజిలెన్స్ అధికారులు జరిపిన దాడుల్లో 3 చోట్ల మొత్తం 624 బస్తాల నకిలీ పొటాషియం ఎరువుల బస్తాలను సీజ్ చేశారు. వ్యవసాయ అధికారులతో పాటు ఐపీఎల్ కంపెనీ ప్రతినిధుల సమక్షంలో ఎరువులను పరిశీలించగా అది నకిలీదని తేలిపోయింది. ఉప్పుకు రంగు కలిపి పొటాష్ పేరుతో ఎరువును తయారు చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. కర్ణాటకలోని మైసూర్ కేంద్రంగా నకిలీ ఎరువుల తయారీ జరుగుతున్నట్టు గుర్తించారు.
నా పేరు ఎం ఉమాపతి. నేను vigilance department agriculture officer. Guntur vigilance అధికారులు తనిఖీ చేయడం వల్ల స్పోరియస్ ఎంఓపి ఐపీఎల్ కంపెనీకి చెందినటువంటిది. అక్కడ తనిఖీ భాగంగా ఈ త్రిపురాంతకం నుంచి ఈ గుంటూరు జిల్లాకు కూడా సప్లై చేశారని వాళ్ళు ఇక్కడ మనకు మెసేజ్ ఇవ్వడం ద్వారా మేము త్రిపురాంతకం నందు ఇక్కడ హోల్సేల్ డీలర్లు అయినటువంటి వెంకట సుబ్రహ్మణ్యేశ్వర ఫర్టిలైజర్స్ ఒకటి, మాధవి ఫర్టిలైజర్స్, రాఘవేంద్ర ఫర్టిలైజర్స్ ఈ మూడు తనిఖీ చేయగా ఈ మూడు తనిఖీ చేసిన వాటిలో స్టాకు అయితే ఫర్టిలైజర్స్ లేదు. మొత్తంగా వీళ్ళు ఇక్కడి నుంచి వేరే బ్రోకర్ ద్వారా ఆ జిల్లాకు పంపించడం జరిగింది. దాదాపు ఒక 40 మెట్రిక్ టన్స్ ఇప్పుడు తేలింది. అక్కడ పంపినటువంటి ఐపీఎల్ ఎంఓపి డైరెక్ట్గా పంపించారు. దీన్ని మేము తనిఖీ చేస్తూ వీళ్ళపైన 6A case చేస్తున్నాము. మరియు దీంట్లో ఏదన్నా ఈ స్పోరియస్ సీడ్స్ తెలిసిందంటే క్రిమినల్ కేసు కూడా పెట్టి నెక్స్ట్ దర్యాప్తు చేస్తాము వీళ్ళకు కోర్టు.